జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 30,000 మెజార్టీతో గెలవనున్నట్లు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ అన్నారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని వివరించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రభుత్వం 150 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టిందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం, 500కు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్స్ ఉచిత కరెంటు, వైట్ రేషన్ కార్డులు, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందిస్తున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో MP Mallu Ravi, GHMC ex deputy mayor Baba Fasiuddin మరియు సేవాదల్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ 7 డివిజన్ల ప్రెసిడెంట్స్, సేవాదల్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అతి పేద జూబ్లీహిల్స్ అంటే ఇది ధనికులు కాదు, ఇక్కడ చాలా అత్యధికంగా 7 డివిజన్లో దాదాపుగా 4,02,000 ఓట్లు ముస్లిమ్స్ 1,20,000 ఉన్నారు. అదేవిధంగా మిగతా 2,80,000 ఓటర్సు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ అభివృద్ధి అనేది కొంత 10 సంవత్సరాలను జరగలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయడానికి ముందుంది కాబట్టి 200 విద్యుత్ కానీ, అదేవిధంగా రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం కానీ, మరి అదేవిధంగా యువ వికాసం కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లా పేదలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ ఫలాలు ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 2 సంవత్సరాలలో అనేక రకాలుగా అందింది. అదేవిధంగా మహిళల కోసం పెద్ద ఎత్తున బస్సు ఫ్రీ అనేది చాలా పెద్ద ఒక బృహత్తరమైన పథకం మహిళలకు. కాబట్టి అనేక సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తీసుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడు జరిగేటువంటి 11వ తారీఖు రోజు జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో ఇక్కడ నవీన్ యాదవ్ గారిని గెలిపించాలి, చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున మరి అనేకమైనటువంటి నాయకులు, ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అబుబాకర్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జులు జిల్లా అధ్యక్షులు సురేష్ కానీ, అదేవిధంగా ఇతికార్ కానీ, అదేవిధంగా మల్లేష్ యాదవ్ కానీ, రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి వాజిద్ మైక్ కానీ, బొట్టు సీను కానీ, అదేవిధంగా మన సూర్యాపేటకు సంబంధించినటువంటి జిల్లా ప్రెసిడెంట్ మాణిక్యం కానీ, మరి చాలామంది ఇక్కడ ఉన్నారు. మరి కాబట్టి ఇక్కడ మా బండి సురేందర్ కానీ, మిగతా వాళ్ళ సభ్యులంతా మరి 7 డివిజన్లలో పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. మరి అభ్యర్థి కృషి కోసం వారందరూ కరెక్ట్గా పనిచేసి అభ్యర్థిని ఘన విజయం సాధించాలి. ఈ అభ్యర్థి రాబోయే కాలంలో 30,000 నుంచి 50,000 ఓట్లు అనేది కంపల్సరీ వస్తాయి. అభ్యర్థి గెలుస్తాడు. అదేవిధంగా ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ రెండు తోడు దొంగల్లాగా మరి ఈరోజు కలిసి పనిచేస్తున్నాయి ఇక్కడ. మరి ఈరోజు సిబిఐకి ఇచ్చినటువంటి కాళేశ్వరంపై ఇచ్చినటువంటి సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఇప్పటి వరకు కూడా దానిపై చర్య మొదలుపెట్టలేదు. అదేవిధంగా ఈవీ వెహికల్స్ విషయంలో గవర్నర్ గారికి 2 నెలల కింద ముఖ్యమంత్రి గారు లెటర్ రాస్తే ఇప్పటి వరకు ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వట్లేదు. తోడు దొంగల్లాగా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ని బీజేపీని ఓడగొట్టేయాల్సిన అవసరం ఉంది. ఏం చేసినా కూడా పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన చేస్తుంది. గరీబ్ కా హాత్ మన కాంగ్రెస్ కా హాత్ గరీబ్ కా సాత్ అన్నట్టుగా, రోటీ కపడా ఔర్ మకాన్ అన్నట్టుగా ఇందిరాగాంధీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. కాబట్టి మరి ఆమె ఆధ్వర్యంలో మరి అనేక పేదల కోసం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో బోరబండలో మరి పెద్ద ఎత్తున ఓటర్స్ అంతా మరి నవీన్ యాదవ్కు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. బోరబండ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున ప్రచారం చేయడానికి వచ్చినాము. మరి ఈరోజు ఇక్కడ ఈ బోరబండ డివిజన్ అనేది నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున పీజేఆర్ గారు అనేక సంక్షేమ ఫలాలు అందించారు. పేదవాళ్లకు ఇక్కడ ఇండ్లు ఇవ్వడం జరిగింది, రోడ్లు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి యువకుడు, విద్యావేత్త, 3 సార్లు ప్రజలతో ఇక్కడ ఎలక్షన్స్లో పోటీ చేసి మరి నాలుగోసారి ప్రయత్నంలో ఉన్నాడు. గడిచిన 10 సంవత్సరాలలో ఇక్కడ బీఆర్ఎస్కు అవకాశం ఇస్తే ఇక్కడ ఏ పనులు కూడా జరగలేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 150 కోట్లతో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది ఇక్కడ. కాబట్టి రాబోయే కాలంలో నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే, చేతి గుర్తుకి ఓటేసి గెలిపించుకుంటే, మరి ఈరోజు నవీన్ యాదవ్ స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు ఇక్కడ ప్రజలతో మమేకమై. ఆయన గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యా అభివృద్ధి చెందుతుంది. మరి అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ప్రజల్ని ఆదుకోవడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యావేత్త అయినటువంటి నవీన్ని ఎన్నుకోవాల్సిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి 200 యూనిట్ల విద్యుత్ రెండు రండి సార్, జర ఒక 2 నిమిషాలు చెప్పండి. రండి, ఒక 2 నిమిషాలు చెప్పుకోండి. ఈరోజు మరి అదేవిధంగా అనేక సంక్షేమ
అక్కడెక్కడ అడవిలో తిరిగినట్టు తిరుగుతాం.
ఎవరు
వీడు ఎక్కడ యూత్ కాంగ్రెస్ లో సేవాదళంలో
జిల్లా నాలుగు మాటలు చెప్పండి సార్. మన BCN బాగా ఫేమస్ రెండు రాష్ట్రాలలో.
ఇది
దగ్గర నుంచి తీసుకో,
ఆడియో రికార్డ్ అవుతుంది, దగ్గర పోయి.
జూబ్లీ హిల్స్ కాలనీ, జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో
దగ్గరికి రా, దగ్గర.
అందరూ అనుకున్నట్టుగా ధనవంతులు లేరు. చాలా 80-85% పేద ప్రజలు ఉన్నారు, స్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ అందుతున్నాయి. ముఖ్యంగా సన్న బియ్యం పేద ప్రజలకు అందుతున్నాయి. బస్సులో ఫ్రీగా తిరిగేది మహిళలకు, ఇది చాలా మంది ఇక్కడ మహిళలు సంతోషంగా ఉన్నారు. అది కాకుండా పేద ప్రజలకి 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇచ్చేది ఇక్కడ వీళ్ళందరికీ అందుతుంది. ఇది కాకుండా 5 లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఇక్కడే జరుగుతుంది. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, చేయి గుర్తు మీద ఓటేయాలని చూస్తున్నారు. మేమంతా తిరుగుతున్నారు. మీరు సేవాదళానికి సంబంధించిన నాయకులందరూ ఇక్కడ వచ్చి పనిచేయాలనుకుంటున్నారు. సేవాదళ అనేది మొత్తం కాంగ్రెస్ పార్టీకి సేవాభావం ఏ రకంగా ఉండాలని చెప్పేటటువంటి ఒక ఆర్గనైజేషన్. మీరు కూడా ఇంటింటికి తిరిగి మనం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అడగాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు.
పోయేసి వచ్చినాం అక్కడ సైడ్ అంతా బాగానే.
మీరు ఎటు పోతారు?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.